Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రినండి. ఈరోజు చేయబోతున్నాను నైస్ బర్ఫీ. దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. పక్కా కొలతలతో చూపిస్తాను ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఒక కప్పు శనగిత్తనాలు తీసుకుంటున్నానండి. బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవండి. అవి పొట్టు తీసుకొని అలాగ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నామండి. మిక్సీ జార్లోకి అలాగా పొడి బరకగా గ్రైండ్ పట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే కప్పుతో ఒక బెల్లం ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. టీ గ్లాస్ అని వాటర్ వేస్తున్నాను. మీకు ఇష్టమైతే ఇలాచీ వేయండి. ఇప్పుడే అది కరగడానికి హై ఫ్లేమ్లోనే పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించిన తర్వాత కరిగిపోతుంది కదా. హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టండి. ఇప్పుడు నుంచి ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టండి. అలాగా నేను చూపిస్తున్న విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ముదురుపాకు వస్తేనే బర్ఫీకి బాగుంటుందండి. నీట్గా పీసెస్ పీసెస్గా వస్తాయి. నేను చూపిస్తున్న విధంగా అలా ఉడికించండి మీడియం ఫ్లేమ్లో. అలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి వేసి చూపిస్తున్నాను చూడండి, ముదురుపాకు ఎలా రావాలో. అలాగా వేసుకొని ఉంటగా వచ్చి ఇట్లా చేత్తో ఇరుస్తానే పల్ పల్ సౌండ్ వస్తుందండి. ఇంకా ముదురుపాకు వచ్చేసింది. ఇప్పుడు ఆ పొడిని తెచ్చి మనము ఆ బెల్లం మిశ్రమంలో కలుపుదామండి. ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని కలపండి మొత్తము. అలాగ నేను చూపిస్తున్న విధంగా మొత్తము కలిపేసేసేయండి. అలాగా నేను చూపిస్తున్న విధంగా కలపండి ఫ్రెండ్స్. అలాగ మొత్తం కలిపేసేసి ఇప్పుడు మనము ప్లేట్లోకి వేసుకోవచ్చండి. కానీ నేను ఎందుకు ప్లేట్లోకి వేయకుండా పూరీ పీట మీద వేస్తున్నానో చూపిస్తాను. దానికి బాగా బాగా ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి పెట్టండి. ఆయిల్ అలాగ నేను చూపిస్తున్న విధంగా అప్లై చేసి పెట్టండి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని మనం కలిపిన మిశ్రమాన్ని తెచ్చి దాంట్లోకి వేసి ఇలాగ నేను చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేయండి నాలుగు వైపులా. నేను ఏ విధంగా ఎంత మందంతో చేయాలో కూడా నేను చూపిస్తాను. అలాగ అంతా మనము నాలుగు వైపులా సరి సమానంగా మనము ఇది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అలాగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈ మందంతో ఫ్రెండ్స్. ఈ మందం ఉండాలి బర్ఫీ. ఈ మందంతో ఉన్నప్పుడు ఒక I five minutes చల్లారిన తర్వాత పీసెస్ పీసెస్గా కట్ చేయండి. వెంట ఒక టెన్ మినిట్స్ ఉన్నాక త్వరగా వచ్చేస్తాయండి పీసెస్ పీసెస్గా. అలా నేను చూపిస్తున్న విధంగా పీసెస్ పీసెస్గా కట్ చేశాను కదా, ఒక టెన్ మినిట్స్కి అంతా ఇలా వచ్చేసాయి ఫ్రెండ్స్. నేను బొరుగుల లడ్డు అలాగే బర్ఫీ ఎలాగ చేయాలో డిస్క్రిప్షన్లో పెడతాను. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.